Paruvale Pranayalai suspense and emotional love story. Mukund Brinda teenage నుండే ప్రేమించుకున్నారు. వాళ్ళకి పెళ్లి వయసు వచ్చాక ఇరు కుటుంబాల పెద్దలని ఒప్పించి పెళ్లి పీటలు కూడా ఎక్కింది వారి ప్రేమ. కళ్యాణ మండపంలో సిగ్గులొలుకుతూ కూర్చున్న బృంద మరికొద్ది క్షణాలలో ముకుంద్ తన మెడలో వేయబోయే మూడు ముళ్ళ బంధం కోసం మెరిసే కళ్ళతో ఎదురుచూస్తుంది. ఆమె ఎదురు చూసిన గడియలు కొన్ని క్షణాల్లోనే చెల్లా చెదురుగా మారి పందిట్లో ఉండవలసిన వరుడు పోలీస్ కస్టడీలోకి చేరగా బృంద అజయ్కి అదే ఆగిన పెళ్లిలో భార్యగా మారింది. కానీ ఎవ్వరూ ఊహించని మలుపుని పెళ్లి తర్వాత ఎదుర్కొన్న బృంద జీవితం అజయ్తో ముడిపడి బంధంతో కొనసాగనుందా, లేదా తన ప్రేమ మజిలీ అయిన ముకుంద్ని చేరబోతుందా? అసలు బృంద రుచి చూసిన ఆ సమస్యలేంటి? వాటి నుండి ఆమె ఎలా బయటపడింది? తెలుసుకోవాలంటే ఇప్పుడే వినేయండి పరువాలే ప్రణయాలై కథని. Telugu love and romantic stories ఛానల్లో రన్ అవుతున్న ఈ స్టోరీ మీ మనసులకు ఎంతగానో నచ్చుతుంది. మా ఛానల్ లింక్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. ఓసారి మా ఛానల్ని విజిట్ చేసి స్టోరీ వినేయండి మరి.
Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ మీరు ముందుగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇక స్టోరీలోకి వెళ్దాం. ఐ వాంట్ you part eighteen. అప్పటికే ఆద్య బాడీ చల్లపడిపోతుంటే బలంగా బ్రీత్ తీసుకుంటూ తన కళ్ళని మాత్రమే రుద్ర వైపు తిప్పింది ఆద్య. ఆ వాళ్ళు కళ్ళల్లో చిక్కుకున్నాడు అతను. రుద్ర కళ్ళు ఆటోమేటిక్గా నిన్నటి రోజుకి తీసుకువెళ్ళాయి. She is the only only one for me అని అనుకుంటుంటే అతని పెదవులు అప్రయత్నంగా విచ్చుకున్నాయి కూడా. దీంతో ఆద్య చుట్టూ ఉన్న చేతులు మరింత గట్టిగా బిగించాడు అతను. అతని ఊహలు ఆద్యకి మాటలుగా పేర్చి చెప్పడం మొదలుపెట్టాడు రుద్ర ఆద్యకి. ఉమ్ అని మూలుగుతూ కీచుగా అరుస్తున్న ఆద్య మూతిపైన ఒకటి కొట్టిన రుద్ర, నిన్నేమైనా ఇప్పుడు నేను కిస్ చేశానా అని అడిగాడు. ఉమ్ ఉమ్ అని ఓ ఆపుసోపాలు పడుతూ అరుస్తున్నా, పోనీ కిస్ చేయమంటావా నిన్ను నేను? You feel better, దాంతోపాటు I will also I feel better అంటూ I wink చేస్తున్న రుద్ర కళ్ళు రెండు చిన్నవి చేసి పెదవులు బిగించి చూసింది అతన్ని ఆమె. దీనికన్నా రుద్ర మాటలు వినడం బెటర్ అని ఫీల్ అయిపోతూ అతని కళ్ళలోకి చూసింది ఆద్య. తన కళ్ళని పైకెత్తి అతన్ని చూస్తుంటే ఆమెనే చూస్తున్న రుద్ర కాస్త తన తలని కిందకి దించిన రుద్ర ఆమె ఐస్పై కిస్ చేసి నవ్వాడు. అతని నవ్వు ఆమె గుండెలో ఎడారిలో మంచు వర్షం కురిసినట్టు పరవశంగా అనిపించింది ఆద్య మనసుకి. చాలా నచ్చిందేమో కళ్ళు అలాగే మూసుకుంది.
అసలు రుద్ర ఆద్యని చూసిన వెంటనే తన ఫీలింగ్స్ అన్నీ కంట్రోల్ తప్పాయి. బట్ ఆద్యకి పెళ్ళి అయిందని తెలీదు. కానీ ఆద్య గురించి ఎంక్వైరీ చేసినప్పుడు తన గురించి పూర్తి వివరాలు తెలిసాక కానీ రిలీఫ్ ఫీల్ అవ్వలేకపోయాడు రుద్ర ఆమె విషయంలో. అవన్నీ ఒక ఎత్తు అయితే ఉన్నాడో పోయాడో తెలియని హస్బెండ్ మెమరీలో ఉన్న తాళి ఆద్య మెడలో ఉండడం అస్సలు ఇష్టం లేదు రుద్రకి. అందుకనే అది కూడా తప్పైనా సరే వాంటెడ్గానే అది ఉంటుంటే ఏదో తెలియని వాల్ ఇద్దరి మధ్య ఉన్నట్టు ఫీల్ అయిపోయాడు రుద్ర. దీంతో అది తెంపేశాక కానీ అతని మనసులో రగులుతున్న మంట చల్లారలేదు అతనికి. అప్పుడు అప్పుడు పూర్తిగా ఆద్య తనకే సొంతంలా అని ఫీల్ అయిపోయాడు రుద్ర. బుల్షిట్. అయినా ఒక బంధాన్ని పట్టించుకుని వాడికి తన ఆద్య అతనికి వర్తి కాదు అనిపించింది రుద్రకి. సో తప్పు అయినా ఆ పని చేసేశాడు. ఇక చేశాక ఆలోచించలేదు ఆ పని. చేసిన తప్పుని పనిని తనకి లేని పొగరును చూపించి ఆద్య నోరైతే మూయించాడు. కానీ ఆద్య మనసులో ఉంటే అసలు ఆ ఊహే నచ్చలేదు రుద్ర కార్తికేయానికి. సో అది తెలుసుకోవడానికి తనకేమాత్రం తెలియని విషయాన్ని కూడా రెచ్చగొట్టి ఆద్య మనసులో తనని వదిలేసిన వ్యక్తి మీద ప్రేమ లేదు అని తెలిసాక, అంటే తాళి తెంపే సీన్ గుర్తు తెచ్చుకోండి. అప్పుడే ఆద్య చెప్పింది రుద్రకి, తనకి ఆ వ్యక్తి మీద లవ్ లేకపోయినా సరే కేవలం సమాజం నుంచి వచ్చే సూటిపోటి మాటలు తప్పించుకోవడానికి ఉంచుకున్నాను అని మాత్రమే చెప్పింది ఆద్య. మొగ్గలు తొడుగుతున్న పువ్వు విచ్చుకున్నట్టు విచ్చుకుంది అతని మనసు అప్పుడే ఆద్య కోసం. కానీ ఆమె తన క్యారెక్టర్ని తక్కువ చేసి మాట్లాడినప్పుడు ఆ కోపం నిజం. ఆ కోపంలోనే తనతో అలా మూవ్ అయ్యాడు రుద్ర. కోపం దాదాపు రాదు, వస్తే మాత్రం రుద్రకి తగ్గదు కూడా. మెయిన్లీ ఎక్కువ తన ఫీలింగ్స్ ఎవరితోనూ పంచుకోడు. ఇలా ఫస్ట్ టైం తన లైఫ్లో ఆద్యతో పంచుకోవడం. అందుకే ఎర్లీ స్టేజ్ అని తెలుసు ప్రేమ విషయంలో. కానీ లేట్ చేస్తే ఉన్న టైం వేస్ట్ చేసేసి ఉన్న కాస్త ఏజ్ని కూడా అవ్వకొట్టుకోవడం అస్సలు ఇష్టం లేదు రుద్రకి. చెప్పాలనిపించింది, ఎంతకాలం ఎవరు ఎలా ఉంటారో తెలియనప్పుడు మన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడం బెస్ట్. లేట్ చేస్తే మనకి అందకుండా పోతే నో. ఆ డ్రీమ్నే ఆ ఊహనే నచ్చలేదు అతనికి. ఇన్ఫ్యాక్ట్ రుద్ర తన పేరెంట్స్కి పెళ్ళి అని ఫోన్ చేసిన ప్రతిసారి పెళ్ళి పెళ్ళి అని పోరు పెట్టేస్తుంటే తప్పించుకుని ఫోన్ చేయడమే మానేస్తున్నాడు రుద్ర.
సరే, నేను చెప్పిందంతా విన్నావు కదా, బ్రెయిన్లో స్టోర్ చేసుకో, విని వదిలేసేకు అంటూ తన బ్రెయిన్పై ఫింగర్తో పొడిచాడు రుద్ర కార్తికేయన్ ఆద్యాని. నొప్పికి చిన్నగా మూలిగి, ఏంటి మీరు చేసే పనులు? అయినా ఒక ఆడపిల్ల ఇంటికి వచ్చిందే కాక మళ్ళీ ఇలాంటి డ్రామాలు వేసి నన్ను లొంగ తీసుకుందాం అనుకుంటున్నారా ఏంటి? అలాంటి ఆశలుంటే వదిలేసుకోండి ఇప్పుడే మీరు. అలాంటి వాళ్ళని నేను ఇప్పటికే అంటూ చాలా తన హెయిర్ని చూపించి అంది ఆద్య రుద్రాన్ని చూస్తూ. ఓ రియల్లీ? అయితే ఇక్కడ కీ పాయింట్ ఏంటో తెలుసా? నువ్వు నాకు కావలసినట్టు నా ఒళ్ళో ఉన్నావు, వాళ్ళతో ఉన్నట్టు నువ్వు నా దగ్గర లేవు, నా దగ్గర ఉన్నట్టు నువ్వు వాళ్ళతో లేవు. అర్థమైందా నేనేం చెప్తున్నానో నీకు అన్నాడు రుద్ర ఆద్య చెవిలో. అలా అంటున్న రుద్రాని కోపంగా చూసిన ఆద్య గబుక్కున రుద్ర ఒడిలో నుంచి తేరుకుని లేచేసి, అసలు నాకు ఇదంతా అనవసరం, మీరు చెప్పాల్సిందంతా చెప్పేశారు కదా, ఓకే ఫైన్, ఇక నుంచి మీ మాటల్ని మీ దగ్గర పెట్టుకోండి. ఇకపోతే నా అభిప్రాయం కూడా వినండి. నాకు మీరంటే ఏ అభిప్రాయం లేదు, మీకు కావాల్సిన ఒక్కరు మాత్రమే నాది. సో అది అవ్వగానే మీరెవరో నేనెవరో ఒప్పుకున్నా కాబట్టి ఈ సాంగ్ పాడతాను. అంతకు మించి నీతో నాకు ఎటువంటి రిలేషన్ వద్దు. కానీ నా జీవితంలో నాకు జరిగింది చాలు, నాకున్న చేదు జ్ఞాపకాలు చాలు. అయినా నీకంటే చిన్నదాన్నే కావచ్చు, కానీ నాకు పెళ్ళయింది, నాకంటూ ఒక బిడ్డ కూడా ఉంది. వీటన్నిటిని దాటుకుని మీ దాకా నేను రాలేను. మిమ్మల్ని చేరే ఉద్దేశం కూడా నాకు లేదు. ఒకసారి జీవితం నాకు అన్ని గుణపాఠాలని నేర్పించేసింది. మధ్యలో వచ్చే బంధాలని నమ్మొద్దని. ఇంకోసారి నమ్మి మోసపోయే ఓపిక నాలో లేదు. అలా నమ్మితే ఇప్పుడు నాకంటూ నన్ను నమ్ముకున్న బంధాలన్నీ నేను ముంచలేను. వాటిని మధ్యలో వదిలేసి వాళ్ళని ఇబ్బంది పెట్టలేను. నాకంటూ కొన్ని బాధ్యతలు ఉన్నాయి. వాటిని వదిలి నా స్వార్థం నేను చూసుకోలేను. నేను అంత దుర్మార్గురాల్ని కూడా ఏం కాదు. అయినా ఇప్పుడు నేను మీకు ఇష్టమై ఉండొచ్చు, చిన్ను కూడా ఇష్టమై ఉండొచ్చు, కానీ అవన్నీ కేవలం కొన్ని రోజులు మాత్రమే. ఎందుకో చెప్పనా మీకు? మీకు నా మీద మోజు తీరేంతవరకే ఉంటుంది ఆ ఇష్టం. పచ్చిగా చెప్పాలంటే అంటున్న ఆద్య దవడ పగలకొట్టాలి అనిపించింది రుద్రకి. ప్యాంటు పాకెట్లో ఉన్న రుద్ర హ్యాండ్ ఎంత కోపాన్ని బిగిస్తుందో తెలియదు కానీ అతని చేతి నరాలని పచ్చగా తేలి పైకే కనిపిస్తున్నాయి.
పైకి మాత్రం ఆద్య చెప్పే మాటల్ని శాంతంగా విన్నట్టు వింటున్నాడు రుద్ర కార్తికేయన్. కానీ కళ్ళలో ఉన్న ఎరుపు తనాన్ని మాత్రం దాచలేకపోయాడు రుద్ర ఆద్యకి. ఆద్య మాట్లాడుతూనే ఉంది. నేను చెప్పే మాటలన్నీ వింటున్నారా? ఇంటి అడ్రస్ తెలిసిందని ఇకపై రావద్దు, ఇదే లాస్ట్ అవ్వాలి కూడా, సీరియస్గా చెప్తున్నాను అనుకుంది. కానీ కానీ కాదు. రుద్ర కళ్ళని చూసిన ఆద్య గొంతు సన్నగా వణుకుతుంటే డోర్ చాటు నుంచి వింటున్న సిరి తల కొట్టుకుంది. ఆద్యకి సరిగ్గా వార్నింగ్ ఇవ్వడం కూడా రాలేకపోతుంటే. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి. Thank you watching for this video.